Hi all, welcome to my YouTube channel. So ఈరోజు టాపిక్ ఏంటంటే అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా ప్రజెంట్ ఈ కనెక్షన్లో, ఒకవేళ తీసుకుంటే ఎంత టైం వరకు తీసుకోవచ్చు అనేది అయితే ఈ వీడియోలో చూద్దాము. సో ఎవరైనా క్రష్ నుంచి ప్రపోజల్స్ వెయిట్ చేస్తున్న వాళ్ళు, లేదా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారనుకోండి, మీ పర్సన్ వచ్చి మాట్లాడతారా లేదా, ఆర్ ఎల్స్ మీ ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్సెస్ ఉన్నాయనుకోండి కాంటాక్ట్లో ఉండి కూడా, సో అలాంటి వాళ్ళకి ఏంటి అని అంటే ఆ పర్సన్ వచ్చి ఇనిషియేటివ్ తీసుకొని మాట్లాడి సార్ట్ చేస్తారా లేదా. సో ఇలా ఎవరైనా కూడా ఈ వీడియోని చూడొచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో WhatsApp number, personal reading charges అయితే మెన్షన్ చేశాను. మీకు ఓకే అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. లేదు tarot రీడింగ్ కానీ న్యూమరాలజీ కానీ ఆస్ట్రాలజీ కానీ నేర్చుకోవాలి అని అనుకున్నా కూడా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నేను కోర్సెస్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా బ్రేస్లైట్స్ అయితే నేను కింద లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. బ్రేస్లైట్ నేమ్ రాసి తన పక్కన లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీకు కావాలనుకున్న వాళ్ళు ఆ బ్రేస్లైట్స్ పర్చేస్ చేసుకొని మీరు యూస్ చేయొచ్చు. సో ఇలా హ్యాండ్కి వేసుకొని యూస్ చేయొచ్చు. సో వీడియోలోకి వెళ్దాము. మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా, ఒకవేళ తీసుకుంటే ఎంత టైంలోపు తీసుకోవచ్చు అనేది అయితే చూద్దాము. ఇది కలెక్టివ్ రీడింగ్, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా మెసేజ్ రెజినేట్ అవ్వచ్చు. సో మీకు ఎంతవరకు రెజినేట్ అవుతుంది అనే దాన్ని బట్టి మీరు మెసేజ్ తీసుకోండి. మీకు రెజినేట్ అవ్వకపోతే వేరే వాళ్ళకి అనేది అర్థం చేసుకోండి. ఓ మీ పర్సన్ చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది ఇక్కడ. Six of wands, okay, wheel of fortune, six of swords, okay, knight of swords, okay, six of pentacles, okay, seven of wands. Bottom of the deck three of cups చూపిస్తుంది. సో ఇక్కడ ఫస్ట్ థింగ్ మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా అని చెప్పేసి, ఒకవేళ తీసుకుంటే ఎంత టైం వరకు అని అన్నాను కదా. సో మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుందండి. సో నైంటీ పర్సెంట్ పీపుల్కి ఈ పర్సనే యాక్షన్ తీసుకుంటారు. రిమైనింగ్ ఆ టెన్ కూడా ఎందుకు అని అంటే ప్రజెంట్ ఆ పర్సన్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. ప్రజెంట్ ఆ పర్సన్ లైఫ్లోని సిచ్యువేషన్స్ అన్నీ కూడా హ్యాండిల్ చేసుకొని తర్వాత కనెక్షన్ మీద వర్క్ చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. సో that ఆ పర్సన్కి కొంచెం కన్ఫ్యూజన్ ఉంది. అందుకోసం అని చెప్పేసి నైంటీ పర్సెంట్ పీపుల్ ఇప్పుడు యాక్షన్ అయితే మీ సైడ్ తీసుకుంటారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో ఆ టెన్ పర్సెంట్లో మీరున్నారా, ఈ నైంటీ పర్సెంట్లో మీరున్నారా అనేది మీ సిచ్యువేషన్కి తగ్గట్టు ఉంటుంది, మీ పర్సన్ సిచ్యువేషన్కి కూడా తగ్గట్టు ఉంటుంది. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి నేను పర్సన్ టు పర్సన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేను, మీ పర్సన్ సిచ్యువేషన్ ఇది, మీ సిచ్యువేషన్ ఇది అని చెప్పేసి. ఓవరాల్ ఎనర్జీస్ కాబట్టి ఓవరాల్ ఎనర్జీస్ అయితే నేను ఇక్కడ వీడియోలో మీకు చెప్తాను. మీకు కావాలి పర్సనల్గా అనుకుంటే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవాల్సిందే. పర్సనల్ రీడింగ్స్ ఇందులో అయితే మీకు రెజినేట్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, నేను మళ్ళీ చెప్తున్నాను. కొంతమంది అనుకుంటూ ఉంటారు ఇది మాకు రెజినేట్ అవుతుంది, ఇలానే జరుగుతుంది, లేకపోతే అలా చెప్పక్క ఇలా చెప్పక్క అని చెప్పేసి. See, person to person reading అంటే పర్సనల్ రీడింగే తీసుకోవాల్సిందే, ఇది కలెక్టివ్ రీడింగ్. ఓకే, సో మీ పర్సన్ అయితే వస్తారు మీ దగ్గరికి మాట్లాడతారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో అది ఎంత టైం వరకు అని అంటే కొంతమందికి సిక్స్ వీక్స్ చూపిస్తుంది, కొంతమందికి త్రీ మంత్స్ చూపిస్తుంది. సో సిక్స్ వీక్స్ నుంచి త్రీ మంత్స్ లోపు మీ పర్సన్ అయితే మీ దగ్గరకు వస్తారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి త్రీ మంత్స్ లోపు వస్తారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. మీరు చూస్తే ఇక్కడ six of wands, six of swords, six of pentacles చూస్తే సిక్స్ సిక్స్ మొత్తం త్రీ కార్డ్స్ సిక్సే ఉన్నాయి చూడండి నెంబర్స్. సో డెఫినెట్గా సిక్స్ వీక్స్లో అయితే చాలా చాలా పాజిటివ్ రిజల్ట్స్ అయితే చూస్తారు అనేది అయితే చూపిస్తుంది నాకు. కొంతమంది ఏంటంటే సిక్స్ డేస్లో కూడా చూడొచ్చు, డేస్ కూడా అవ్వచ్చు. అండ్ ఇంకొంతమందికి ఏంటంటే త్రీ మంత్స్ లోపు అవుతుంది. అండ్ ఇంకా చెప్పాను కదా టెన్ పర్సెంట్, ఆ టెన్ పర్సెంట్ మెంబర్స్కి ఏంటి అని అంటే సిక్స్ మంత్స్ పట్టే ఛాన్సెస్ ఉంది అనేది అయితే చూపిస్తుంది. అంటే ఏం లేదు, మీ పర్సన్ ప్రజెంట్ లైఫ్ హ్యాండిల్ చేస్తున్న పర్సనల్ లైఫ్లో సిచ్యువేషన్స్ అన్నీ క్లారిఫై చేసుకొని తర్వాత యాక్షన్ తీసుకుంటారు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు, ఈ పర్సన్ ఏంటి అంటే మీ పర్సన్కి ఈ కనెక్షను ఒక విక్టరీ లాగా అనిపిస్తుందండి. సో ఈ కనెక్షన్లో పాజిటివిటీ చూడాలి అని చెప్పేసి మీ పర్సన్కి చాలా చాలా ప్యాషన్ తోటి ఉన్నారు. ఈ కనెక్షన్ని ఒక విక్టరీ లాగా ట్రీట్ చేస్తున్నారు. అట్ the same time ఈ కనెక్షన్ని సొసైటీలో గుర్తింపు లాగా, if in case ఎవరికైనా కూడా మ్యారేజ్ అవ్వలేదు ఇంకా అని అనుకోండి, మేబీ మీ పర్సన్ మ్యారేజ్ చేసుకోవాలి మిమ్మల్ని సొసైటీలో మీకంటూ ఒక రిలేషన్ ఉండాలి ఆ పర్సన్ తోటి అన్నట్టు అనుకుంటూ ఉన్నారు. ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళు అనుకోండి, మేబీ మీ సిచ్యువేషన్కి తగ్గట్టు ముందుకెళ్ళాలి ఇంకా రిలేషన్ అన్నట్టు. అంటే కిడ్స్ ఉన్న వాళ్ళు కిడ్స్ ప్లాన్ చేసుకున్నారు, ఆల్రెడీ కిడ్స్ కూడా ఉండి ఉన్నారు అని అనుకోండి, మేబీ రిలేషన్ని బాండింగ్ పెంచుకోవడం. సో ఇలాంటివన్నీ మీ పర్సన్ ప్రజెంట్ అయితే ఆలోచిస్తున్నారు అనేది అయితే చూపిస్తుంది. అట్ the same time me పర్సన్ మీతో కలిసి బయటికి వెళ్ళి ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి కూడా అనుకుంటూ ఉన్నారు. అంటే ఏం లేదు, మీట్ అవ్వడము, డేటింగ్ ఇలాంటివి ఉంటాయి కదా, సో అలా అనమాట. సో డేటింగ్ అన్నాను కదా అని అన్మ్యారీడ్ వాళ్ళకి అని కాదు, మ్యారేజ్ వాళ్ళకి కూడా డిన్నర్ డేట్కి ఎలా ఉంటుంది కదా. సో మీ పర్సన్ బయటికి వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ చూస్తే నాకు కొంతమందికి సీ సీ కానీ రివర్ కానీ ఇలా ఉంటాయి చూడండి, వాటర్ దగ్గర ప్లేసెస్. సో ఆ ప్లేసెస్ చాలా చాలా ప్రామినెంట్గా చూపిస్తున్నాయి. మేబీ మీ పర్సన్ మీతోటి బయటికి వెళ్ళాలనుకున్నారనుకోండి, అలాంటి ప్లేసెస్కి తీసుకెళ్ళచ్చు అనేది కూడా చూపిస్తుంది. అంటే ట్రిప్స్ అని అంటాం కదా, సో ఆ ట్రిప్స్ సీ కానీ రివర్ కానీ దగ్గరలో ఉండేలాగా తీసుకెళ్ళచ్చు. ఇంకొకటి ఏంటి అని అంటే వింటర్ సీజన్ చాలా చాలా ప్రామినెంట్గా అయితే కనిపిస్తుంది. అంటే మేబీ వింటర్ సీజన్ కంతా మీ పర్సన్ మీతోటి మాట్లాడచ్చు, మీరు మంచిగా ట్రిప్కి వెళ్ళొచ్చు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇంకా వింటర్ సీజన్ ఒక్కటే కాదు, చలి ఎక్కువగా ఉంటుంది చూడండి ప్లేసెస్. సో ఆ ప్లేసెస్కి కూడా మీ పర్సన్ తీసుకెళ్ళాలి అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. మేబీ మనాలి. సో అంటే అంత ఎక్కువ కాకపోయినా కూడా మీ సరౌండింగ్స్లో ఎక్కడైనా కూడా ఈ వింటర్ సీజన్ని మీకు అది తెలిసేలా ఉంటుంది చూడండి వెదరు. సో అలా తీసుకెళ్ళాలి అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. డెఫినెట్గా మీ పర్సన్ మీతోటి అయితే ట్రావెల్ చేయాలనుకుంటున్నారు, మీ దగ్గరికి వస్తున్నారు అనేది కూడా ఇక్కడ చూపిస్తుంది. అండ్ చాలా ఫాస్ట్గా కూడా వస్తున్నారు. షఫుల్ చేసే టైంలో కూడా నేను చెప్పాను కదా, మీ పర్సన్కి ఏంటి అని అంటే ఒకసారి వెంటనే మీ దగ్గరకు వచ్చేసేయాలనిపిస్తుంది, మళ్ళీ వెంటనే ఇప్పుడు వస్తే ఎలా ఉంటుందో, ఎలా ట్రీట్ చేస్తారో, లేకపోతే ఈ సిచ్యువేషన్స్ కొంచెం ఆగి కొంచెం కూల్గా డీల్ చేద్దాము, కొంచెం టైం తీసుకొని డీల్ చేద్దాము, సో that కొంచెం పీస్ వస్తుంది అని చెప్పేసి ఆలోచిస్తారు. అంటే ఇన్స్టెంట్గా చేంజ్ అవుతున్నాయి అనమాట. అందుకోసం అని చెప్పేసి వాళ్ళు ఇంతగానం టైం తీసుకుంటున్నారు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. ఫస్ట్ ఈ పర్సన్స్ అయితే చెప్పాను కదా, సిక్స్ వీక్స్ నుంచి త్రీ మంత్స్ లోపు చాలా చాలా మందికి కాంటాక్ట్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ మీరు బయటికి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అది ప్రామినెంట్గా వాటర్ ప్లేసెస్కి అని చెప్పేసి చూపిస్తుంది. చూద్దాము మీ పర్సన్ థాట్స్ ఇంకెలా ఉన్నాయి అనేది అయితే యాక్షన్ తీసుకోవడం మీద. అగైన్ సిక్స్ ఆఫ్ సోర్స్ వచ్చింది, Five of cups, okay, the hangman. Okay, ఇది ఇందాక కూడా వచ్చింది ఎనర్జీ, హ్యాంగ్మెన్ ఎనర్జీ. ఈ కార్డ్స్ తీస్తున్నప్పుడు కూడా హ్యాంగ్మెన్ వచ్చింది. సో సిక్స్ ఆఫ్ సోర్స్ చూసారు కదా, సంథింగ్ ఆ పర్సన్ ఏదో లైఫ్లో కొంచెం డిస్టర్బెన్సెస్లో ఉన్నారు, అది క్లియర్ చేసుకొని వద్దాం అన్నట్టు అనుకుంటున్నారు. మీరు చూస్తే మళ్ళీ సిక్సే వచ్చింది చూడండి.
సిక్స్ చాలా ప్రామినెంట్గా ఉంది మీ లైఫ్లో. సిక్స్ అంటే ఏంటి? Venus energy, money, love, caring ఇవన్నీ కదా. సో మీ పర్సన్ అయితే మీ దగ్గరకు వస్తారు అనేది అయితే చూపిస్తుంది. ఈ పర్సన్ ఏంటి అంటే కొంచెం సాడ్లో ఉన్నారండి, సాడ్నెస్లో ఉన్నారు. సో అది కూడా ఎందుకు అని అంటే ఈ పర్సన్ మీరు ఎలా ట్రీట్ చేస్తారో అని చెప్పేసి ఆలోచించడం అంతే. అండ్ ఇంకొకటి, ఈ పర్సన్ ఎప్పుడు థింగ్స్ని డిఫరెంట్గా చూస్తున్నారు. అంటే మేబీ ఇంతకుముందు లాగా మీ పర్సన్ ఆలోచించట్లేదు, ఇప్పుడు కొంచెం డిఫరెంట్ వేలో ఆలోచిస్తున్నారు అనేది అయితే చూపిస్తుంది ఈ కనెక్షన్ గురించి. అంటే ఇన్ని రోజులు అలానే ఉండాలి ఇలానే ఉండాలి మీరు అని చెప్పేసి, లేకపోతే కనెక్షన్ యూజ్ ఉందా లేదా అని ఇలా ఏవో ఆలోచించినట్టున్నారు. సో ఇప్పుడైతే ఈ పర్సన్ ఇంకోలాగా ఆలోచిస్తున్నారు అనేది అయితే చూస్తున్నా. అంటే ఈ కనెక్షన్ గురించే కాదు, ఆ పర్సన్ లైఫ్లో కూడా థింగ్స్ని ఆ పర్సన్ డిఫరెంట్గా ఆలోచిస్తున్నారు అనేది అయితే చూపిస్తుంది. సో ఫోర్ ఆఫ్ సోర్డ్స్ చూడండి, రివర్స్ వచ్చింది. Four of swords reverse, three of cups, again three of cups వచ్చింది చూడండి. Page of wands, chariot card. Chariot card అంటేనే యాక్షన్ కార్డు కదా, సో ప్రామినెంట్గా కనిపిస్తుంది చూడండి మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు అనేది అయితే. ఇక్కడ ఫోర్ ఆఫ్ సోర్డ్స్ ఏంటి అని అంటే రివర్స్ వచ్చింది, అంటే రెస్ట్ తీసుకోకుండా ఇంకా మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటున్నారు మీ సైడ్ అని చెప్పేసి. అంటే ఏం లేదు, ఇందాక చెప్పాను కదా, ఆ పర్సన్ ఇన్ని రోజులు కామ్ ట్రీట్మెంట్ అంటే సైలెంట్ ట్రీట్మెంట్ మీకు ఇచ్చి ఉంటే ఇప్పుడు యాక్షన్ తీసుకుంటారు అనేది చూపిస్తుంది. డెఫినెట్గా మీతో ఎంజాయ్ చేయాలి, ట్రిప్స్కి వెళ్ళాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు, అందులో అయితే no doubt. Action, page of wands, మళ్ళీ అగైన్ టేక్ యాక్షన్, విక్టరీ. ఇవే మీ కనెక్షన్ ఒక విక్టరీ అనుకుంటున్నారా, యాక్షన్ తీసుకోవాలి, మీతో ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. డెఫినెట్గా యాక్షన్ అయితే తీసుకుంటారు అనేది చూపిస్తుంది. మీరు చూస్తే అన్ని యాక్షన్ కార్డ్సే వస్తున్నాయి చూడండి. మీ పర్సన్ ఒక యాక్షన్ అయితే తీసుకుంటారు, ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేస్తారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సెవెన్ ఆఫ్ సోర్డ్స్, చి seven of wands, two of wands, the magician, knight of cups, stability card. So మీకు స్టెబిలిటీ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఈ పర్సన్ ఏంటి ట్రావెల్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు మీతో అన్నాను కదా, మీతోటి టైం స్పెండ్ చేయడానికి, మీతోటి ఏమంటారు ట్రిప్స్ వేయడానికి పర్సన్ చాలా చాలా ఎంతూజియాజంగా ఉన్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ అంతా కూడా ట్రావెలింగే వచ్చింది చూడండి. Six of swords card two times వచ్చింది, అది ట్రావెలింగే. టూ ఆఫ్ వాండ్స్ కార్డు ట్రావెలింగే. నైట్ ఆఫ్ సోర్డ్స్ ఇది కూడా చూడండి ట్రావెలింగ్. సో ఇక్కడ ఓవరాల్గా ఏంటి అని అంటే మీ పర్సన్స్ అయితే చాలా వరకు మీతోటి ట్రావెల్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఈ ట్రావెల్ ఏంటి అంటే కొంతమందికి ఒకరి గురించి ఒకరు అర్థం చేసుకోవడానికి ట్రావెల్ అయిన ఉండొచ్చు, కొంతమందికి ట్రిప్స్ వేయడం అయిన ఉండొచ్చు, కొంతమందికి మీ పర్సన్ మీ దగ్గరికి లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారనుకోండి, వాళ్ళు మీ దగ్గరికి ట్రావెల్ చేయడం, లేదు ఒకే సిటీలో ఉన్నా కూడా మెంటల్గా మీ దగ్గరికి ట్రావెల్ చేయడం మీ పర్సన్. ఇలా ఓవరాల్గా ట్రావెల్ అనేది ఇన్ని రకాలుగా ఉంది. సో ఒక్కొక్కరికి ఒక్కొక్కలా రెజినేట్ అవ్వచ్చు. మీ పర్సన్ అయితే ఈ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. అట్ the same time ఈ కనెక్షన్ని కూడా మేనిఫెస్ట్ చేస్తున్నారు. అంటే ఆ పర్సన్కి తెలిసి చేస్తూనే ఉండొచ్చు, తెలియకుండా చేస్తూనే ఉండొచ్చు, బట్ ఓవరాల్గా మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారు ఈ కనెక్షన్ అనేది అయితే చూపిస్తుంది. తెలియకుండా ఎలా చేస్తారు అని చెప్పేసి మీకు కొంతమందికి డౌట్ రావచ్చు. ఒక్కోసారి ఏంటంటే మన సబ్ కాన్షియస్ మైండ్ చేస్తుంది మనకు తెలియకుండా. బాటమ్ చూడండి, లవర్స్ కార్డ్ వచ్చింది. Ace of swords, six of cups, king of swords. So transformation అయితే వచ్చింది మీ పర్సన్లో అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ థాట్స్ కూడా క్లియర్గా ఉన్నాయి అనేది కూడా నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఇన్ని రోజులు ఈ పర్సన్ కన్ఫ్యూజన్లో ఉండి ఉంటే ఇప్పుడైతే ఆ పర్సన్ థాట్స్ కొంచెం క్లియర్ అవుతున్నాయి అని చెప్పేసి అయితే నాకు అనిపిస్తుంది. అట్ the same time ఇక్కడ ఏంటి అని అంటే ఆ పర్సన్కి ఆప్షన్స్ ఉన్నాయి. ఆ పర్సన్ సారీ ఆ పర్సన్కి ఆప్షన్స్ ఉన్నా కూడా మిమ్మల్నే సెలెక్ట్ చేసుకుంటున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. లవర్స్ కార్డ్ వచ్చింది కదా అందుకని. Okay, lovers card and ace of cups card కూడా వచ్చింది చూడండి. సో ఆ పర్సన్కి ఆప్షన్స్ అయితే ఉన్నాయి, మీరు కాకుండా ఇంకా ఆప్షన్స్ ఉన్నాయి, బట్ స్టిల్ మిమ్మల్నే చూస్ చేసుకుంటున్నారు ఆ పర్సన్ అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. Eight of swords, three of pentacles, queen of wands, eight of wands వచ్చింది చూడండి. ట్రావెలింగ్, అగైన్ ట్రావెలింగ్ కార్డ్. ఇది ఇంకా ఫాస్ట్ మూవింగ్ అనమాట. మీ పర్సన్ చాలా, కొంతమందికి చెప్పాను కదా సిక్స్ డేస్లో కూడా రావచ్చు మీ పర్సన్ అని చెప్పేసి. సో అలా అనమాట. ఇన్ని రోజులు ఈ పర్సన్ ఒక స్ట్రక్ అయి ఉంటే ఆ పర్సన్ థాట్స్లో, అంటే చెప్పాను కదా కన్ఫ్యూజన్లో ఉండొచ్చు, యాక్షన్ తీసుకోవాలా లేదా, అసలు కరెక్టేనా కాదా ఈ రిలేషన్ అని చెప్పేసి ఈ నెగిటివ్ సిచ్యువేషన్లో నుంచి బయటికి వచ్చారు. వాళ్ళ ఇంట్యూషన్ ప్రకారము ఈ కనెక్షన్లో యాక్షన్ తీసుకోవాలి, మీతోటి టీం వర్క్ చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. Team work in the sense మీరు ఎఫర్ట్స్ పెట్టి మీ పర్సన్ ఎఫర్ట్స్ పెట్టి ఇద్దరు కలిసి ఈ రిలేషన్ని మంచిగా చేసుకోవాలి అని చెప్పేసి. బట్ కాకపోతే ఏంటి అని అంటే సంథింగ్ మీ చుట్టుపక్కల మీ కనెక్షన్ గురించి జలసీగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారు. సో కేర్ఫుల్గా ఉండండి అలాంటి ఎనర్జీస్ తోటి. ఎందుకనంటే మన ముందేమో మంచిగానే మాట్లాడుతూ ఉంటారు, కానీ వెనకల లోపల మాత్రం మన గురించి మంచిగా చెప్పరు. King of wands, queen of wands, king of wands వచ్చింది చూడండి, soulmate card. Okay, nine of cups. Okay, ఇవి టూ కార్డ్స్ వచ్చాయి. Nine of cups, ten of cups, eight of pentacles. Bottom of the deck knight knight of wands. ఇక్కడ నైట్ ఆఫ్ సోర్స్ వచ్చింది, నైట్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. ఈ రెండు కూడా చాలా చాలా ఫాస్ట్ మూవింగ్ ఎనర్జీస్ అనమాట. సో మీ పర్సన్ నుంచి మీకు కాంటాక్ట్ చాలా తొందరలోనే వస్తుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంతేకాదు మీ పర్సన్కి మీరు ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ అని నేను ఇందాక చెప్పాను కదా, మీరు ఒక విక్టరీ అని చెప్పేసి. సో మీరు ఒక విష్ ఫుల్ఫిల్మెంట్, మీతోటి ఫ్యామిలీని అయితే ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు ఆ పర్సన్. బయటికి ట్రావెలింగ్ అని చెప్పాను కదా, ఇక్కడ చూడండి బయటికి పిక్నిక్ వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు ఫ్యామిలీ అంతా. సో ఇలా మీతోటి ట్రావెలింగ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఈ కనెక్షన్లో ఎఫర్ట్స్ పెట్టాలి అని చెప్పేసి కూడా ఈ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. సో చెప్పాను కదా, మీ పర్సన్ అయితే ఖచ్చితంగా యాక్షన్ అయితే తీసుకుంటారు అనేది కనిపిస్తుంది. కొంతమందికి అయితే సిక్స్ డేస్లో రావచ్చు యాక్షన్, కొంతమందికి సిక్స్ అవర్స్లో కూడా రావచ్చు, అండ్ కొంతమందికి సిక్స్ వీక్స్ సిక్స్ వీక్స్ నుంచి త్రీ మంత్స్ లోపు అయితే యాక్షన్ రావచ్చు. ఇంకొంతమందికి సిక్స్ మంత్స్ కూడా పట్టచ్చు. సో చాలా చాలా రేర్గా సిక్స్ మంత్స్ లాంగ్ పీరియడ్ చూపిస్తుంది. చాలా వరకు త్రీ మంత్స్ లోపు చాలామందికి కాంటాక్ట్ అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అనేది అయితే చూపిస్తుంది. అట్ the same time me పర్సనే యాక్షన్ తీసుకుంటారు. మీరు జస్ట్ ఏం చేయాలి అని అంటే కామ్గా ఉండడం, డెస్పరేట్ అవ్వకుండా, అంతే. సో మీకోసం ఏంజల్ మెసేజెస్ ఏంటో చూద్దాము. అంటే ఈ సిచ్యువేషన్లో మీరు ఎలా ఉండాలి అనేది అయితే క్లారిటీగా చూద్దాము. Within the next few weeks. So చెప్పాను కదా ఇందాక సిక్స్ వీక్స్ అని చెప్పేసి. సో కార్డు ఏంజల్ కూడా అవే చెప్తున్నాయి చూడండి. Within the next few weeks, few వీక్స్లో me పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు, ఈ రిలేషన్లో డిస్టర్బెన్సెస్ అన్నీ క్లియర్ అవుతాయని చెప్తున్నారు. Within the next few months, కొంతమందికి మంత్స్ పడుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. సో త్రీ మంత్స్ అని చెప్పాను కదా, సో త్రీ మంత్స్, కొంతమందికి సిక్స్ మంత్స్ కూడా పట్టచ్చు అని చెప్పేసి. సో అవే కార్డ్సే వచ్చాయి చూడండి మళ్ళీ. ఇంప్రూవింగ్ హెల్త్, మీ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. మీ హెల్త్ మీద వర్క్ చేయండి, కొంచెం ఇంప్రూవ్ చేసుకోండి అని చెప్పేసి చెప్తున్నారు. Yes, so again positive card. మీకు ఇంత రీడింగ్ చేసినా కూడా ఒక్కొక్కసారి కొంతమందికి డౌట్ ఉండి ఉండొచ్చు. సో చూసారు కదా, ఎస్ వచ్చింది. బీ అసర్టివ్, వేరే వాళ్ళకి చేతనైనంత వరకు హెల్ప్ చేస్తూ ఉండండి అని చెప్పేసి. సో దానివల్ల పాజిటివిటీ మీ లైఫ్లోకి వస్తుంది అని చెప్పేసి. ఎస్, అగైన్ ఎస్ వచ్చింది. ఓకే, ఇక చూసారా, సన్ను మూను బ్యాలెన్సింగ్ ఎనర్జీ అనమాట. సో డెఫినెట్గా మీ లైఫ్లో అయితే బ్యాలెన్స్ వస్తుంది అనేది అయితే చూపిస్తుంది. At the same time relation అయితే మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారు అని చెప్పేసి చూపిస్తుంది. బాటమ్ ఆఫ్ the deck చూడండి, ఇన్ the near future, చాలా దగ్గరలో అని చెప్పేసి చూపిస్తుంది. సో ఇక్కడ ఏవైతే నేను చెప్పానో సో మొత్తం కూడా ఏంజల్ గైడెన్స్ కూడా మీకు అవే అయిపోయింది. మీరు చేయాల్సిన పని ఏంటంటే మీ హెల్త్ మీద కొంచెం ఫోకస్ చేసి హెల్త్ ఇంప్రూవ్ చేసుకోండి. అండ్ మీకు చేతనైనంత వరకు వేరే వాళ్ళకి హెల్ప్ చేయండి. అండ్ ఇంకొకటి మీరు చేయాల్సింది ఏంటంటే పాజిటివ్గా ఉండాలి, బ్యాలెన్స్ ఉండాలి. నేను ఇందాక చెప్పాను కదా, డెస్పరేట్ అవ్వకూడదు మీరు అని చెప్పేసి, కామ్గా ఉండండి అని చెప్పేసి. సో మీరు అలా ఉంటే మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారు అనేది అయితే ఇక్కడ ఏంజల్స్ మీకు చెప్తున్నారు. సో చూశారు కదా, మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది అయితే క్లారిటీ వచ్చింది. తీసుకుంటే ఎన్ని రోజుల్లో తీసుకుంటారా అనేది కూడా క్లారిటీ వచ్చింది. అండ్ మీరు ఎలా ఉండాలి అనేది కూడా క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా గైడెన్స్ దొరుకుతుంది. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. And ఇది రీడింగ్ ఎంతవరకు మీకు రెజనేట్ అయింది, ఎలా అనిపించింది రీడింగ్ అనేది కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి.
అండ్ మీలో ఎవరికైనా బ్రేస్లెట్స్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను, మీరు అక్కడికి వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు బ్రేస్లెట్స్ని. Thank you.